Damodaradevotional ఛానల్కు స్వాగతం. మహాశివరాత్రి కథ. కథ చాలా పెద్దది కనుక సంక్షిప్తంగా చెప్తున్నానండి, అయినా కూడా పెద్దదే అవుతుంది. శివరాత్రి ఎలా ఆవిర్భవించింది, శివరాత్రి మహిమ ఏంటి, ఇంకా అనేక సందేహాలు ఈ కథ చదవడం వల్ల మనకి తొలగిపోతాయి. కథ మొదలు పెడదామా? అది సృష్టి ప్రారంభ కాలం. విష్ణుమూర్తి నాభి నుండి కమలం ఉద్భవించి అందులో నుంచి బ్రహ్మ ఆవిర్భవించాడు. అలా ఆవిర్భవించిన బ్రహ్మ కన్నులు తెరిచి చూడగా చుట్టూ నీరు, ఆ నీటిలో ఒక తామర పువ్వు, ఆ తామర పువ్వు తూడులో తాను ఉన్నాడు. ఇంకెవ్వరూ కనబడలేదు. అప్పుడు మనస్సులో, నేను ఎవరు, ఎక్కడ నుంచి వచ్చాను, ఎవరికి పుట్టాను, నేను చేయవలసిన కార్యం ఏమిటి అని ఆలోచించాడు. కానీ ఏమీ తెలియటం లేదు. అప్పుడు ఒక ఆలోచన వచ్చి, అసలు ఈ కమలం ఎక్కడి నుంచి ఉద్భవించింది అని ఆ కమలం యొక్క కాడ వెంట వెతుకుతూ వెళ్ళాడు. అలా వెళ్ళి వెళ్ళి 10,000 దివ్య సంవత్సరాలు ప్రయాణం చేశాడు. అయినా దాని మొదలు కనుగొనలేక వెనక్కి తిరిగి వచ్చి మళ్ళీ తన స్థానంలో కూర్చున్నాడు. అయినా ఎంత ఆలోచిస్తున్నా తాను ఎవరో ఊహాశక్తికి అందడం లేదు. ఇంతలో ఆకాశంలో క్లీం అనే ఒక శబ్దం వినబడటంతో ఇదేదో బాగుంది అనుకొని మరి ఒక 1000 దివ్య సంవత్సరాలు ఆ శబ్దాన్ని ఉచ్చారణ చేస్తూ ఉన్నాడు. 1000 సంవత్సరాలు పూర్తి కాగానే నల్లని నీలమేఘ ఛాయా శరీరంతో శంఖ చక్ర గదా పద్మాలు ధరించి శిరస్సు మీద నెమలి పింఛంతో దిగ్దిగంతాలు తేజోవంతం అవుతుండగా శ్రీకృష్ణుడు సాక్షాత్కరించాడు. ఆ రూపాన్ని చూసి ఆశ్చర్యచకితుడై స్తోత్రం చెయ్యాలంటే మాట పెగలడం లేదు. ఏమి చేయాలో అర్థం కాని పరిస్థితిలో పడిపోయాడు బ్రహ్మ. కానీ మనస్సులో మాత్రం, నిన్ను కీర్తించడానికి మాట రావడం లేదు, ఎలా స్తోత్రం చేయాలో తెలియదు, నీవు ఎవరో కూడా అర్థం కాకుండా ఉంది, నాయందు దయ ఉంచి తెలియజేయు అని మనస్సులోనే ప్రార్థించాడు. ఆ ప్రార్థన విన్న శ్రీకృష్ణుడు తనను తాను తెలియజేసి, సృష్టి స్థితి లయ కారకుణ్ణి నేను, సర్వం నాలోనే దాగి ఉంది. హరి హర బ్రహ్మాలు నా సృష్టి ద్వారానే సృష్టించబడతాయి. ప్రళయకాలంలో నాలోనే లయం అవుతాయి. ప్రతి జీవిలోనూ ఆత్మరూపంలో ఉండేది నేనే. పండితుడిని నేనే, పామరుణ్ణి నేనే, చెట్టు చేమ స్థావర జంగమాత్మకమైన సకల సృష్టికి ఆధారం నేనే. సంకల్పం మాత్రం చేతనే సృష్టి జరుగుతుంది. ఆ సృష్టిలోని మాయ వలన మానవుడు సంసార బంధాలలో చిక్కుకొని తనను తాను తెలుసుకొనలేక కంటి ముందు ఉన్నదే నిజం అనుకొని భార్య, పుత్రులు, గోవులు, భూమి, సంపదలే శాశ్వతం అని భ్రమించి దానికోసమే జీవితం అంతా వృధా చేసుకుంటూ చివరికి దిక్కుమాలిన చావు చస్తున్నాడు. అనంతరం ఎన్నో నరక యాతనలు అనుభవించి తల్లి గర్భంలో తండ్రి శుక్రం ద్వారా ప్రవేశించి గత జన్మ జ్ఞాపకాలతో ఉక్కిరిబిక్కిరై తల్లి ద్వారా పొందిన ఆహారాన్ని స్వీకరిస్తూ మలమూత్రాలలో ఈదులాడుతూ వాటిలో ఉండే క్రిములను తనను బాధిస్తూ ఉన్నా ఏమీ చేయలేక ఏడుస్తూ తనను రక్షించే దేవుడు లేడా? అయ్యో, ఈ మలమూత్రాల వలన తల్లి తీసుకునే ఆహారంలోని కారం, చేదు, వగరు, పులుపు వలన శరీరం కందిపోతున్నా ఏమీ చేయలేని నన్ను రక్షించు స్వామి అని తనకి స్పృహ కలిగిన 7వ నెల నుంచి 9వ నెల వరకు తల్లి గర్భంలో నరకం అనుభవించి 9వ మాసంలో గర్భంలో నిలబడలేక తల్లక్రిందులుగా బయటికి వచ్చి అప్పటి వరకు ఉమ్మనీరులో ఉన్న తను ఒకేసారి భూమి మీదకు రాగానే ఆ వాతావరణానికి అలవాటు పడలేక గుక్క పెట్టి ఏడుస్తాడు. అంతేకాదు, అలా బయటి ప్రపంచంలోకి వచ్చిన జీవుడు ఆకలి దప్పికలు బాధలు ఎవరికీ చెప్పుకోలేక ఆకలికి బాధలకి తట్టుకోలేక ఏడుస్తున్న శిశువుకి తల్లి ఆకలేస్తుందేమో అనుకుంటూ ఇష్టం లేకపోయినా పాలు ఇస్తూ ఆహారం పెడుతుంది. అయినా చేసేది లేక గత జన్మను తలచి తలచి ఎందుకు జన్మించాను అనుకుంటూ ఒక్క సంవత్సరానికి గత జన్మ జ్ఞాపకాలను మర్చిపోయి మాయామయమైన ఈ జగత్తులో ప్రవేశించి మరలా సంసార బంధాలలో చిక్కుకుంటాడు. ఎంత అసలు కళ్ళకు కట్టినట్టు ఎంత బాగా ఉందో వింటున్నారా అండి? ఒక సంవత్సరం పాటు మనకి గత జన్మ జ్ఞాపకాలు పుట్టిన తర్వాత ఉంటాయట. ఆ తరువాత మనం ఈ ప్రపంచంలోనికి అడుగు పెట్టేస్తాము. ఇంకా కృష్ణ పరమాత్మ ఇలా చెప్తున్నారు. పునరపి మరణం పునరపి జననం పునరపి జననే జఠరే శయనం అని చెప్పి తన మనోసంకల్పం చేత సరస్వతీదేవిని సృష్టించి ఈనాటి నుండి ఈమె వాగ్దేవతగా, సరస్వతిగా, వాణిగా పిలువబడుతుంది. ఈమెను నీకు ఇచ్చి వివాహం చేస్తున్నాను. ఈమెను నిత్యం ఆరాధించు. భార్య కదా అని నిర్లక్ష్యం చేయకు. వాక్కు, తెలివి, జ్ఞాపక శక్తి ఇత్యాది వాటికి అధిదేవత అని చెప్పి బ్రహ్మకు వాక్కు ఇవ్వగా శ్రీకృష్ణుణ్ణి స్తోత్రం చేశాడు. దానికి శ్రీకృష్ణుడు మెచ్చుకొని ఇంకా అనేక వరాలు ఇచ్చి అంతర్ధానం అయిపోయాడు. అంటే గోలోకానికి వెళ్ళిపోయాడు. ఇదంతా సంక్షిప్తంగా తెలపడం జరిగింది. ఇంకా చాలా కథ ఉంది. అయితే శివరాత్రి పుట్టుక ముఖ్యం కనుక వీలైనంత తక్కువ చెప్తున్నాను అంతే అండి.
ఇక అక్కడి నుంచి బ్రహ్మ తపస్సు చేసి తన పుట్టుకకు కారణమైన విష్ణుమూర్తి దగ్గరకు వెళ్ళి నమస్కరించి కీర్తించి కర్తవ్యం బోధించమని అడుగగా సృష్టి చేయమని చెప్పాడు. అయితే ఎలా చేయాలో తెలపమన్నాడు బ్రహ్మ. అప్పుడు సృష్టి విధానం తెలిపి సృష్టి కొనసాగించమన్నాడు. సనక సనందాదులు, అత్రి, దక్షుడు, మనువు ఇలా అనేక మంది ఋషులు, మనువులు, చరాచర జగత్తుకి కారణమయ్యే పంచభూతాలు, పంచ ఇంద్రియాలు, అహంకారం, ఇంద్రుడు మొదలైన దిక్పాలకులు అన్నింటినీ సృష్టించాడు బ్రహ్మ. అలా కొనసాగిన సృష్టితో ముల్లోకాలు నిండిపోయాయి. ఇది కూడా ఒక పెద్ద కథ ఉంటుందండి భాగవతంలో. ఒకనాడు బ్రహ్మ తన సృష్టిని చూసి రావాలని తలుచుకొని అనుకుందే తడవుగా బయలుదేరి ఎన్ని లోకాలు? 14 లోకాలు చూసి, ఆహా, ఏమి సృష్టి చేశాను, అద్భుతంగా ఉంది, నేను తప్ప ఎవరూ ఈ సృష్టిని సృష్టి చేయలేరు అని అనుకున్నాడు. ఇలా అనుకోవడమే అహంకారం కదా. ఈ అహంకారం మొదలవడంతోనే విష్ణుమాయ కమ్మేస్తుంది. ఈ విష్ణుమాయ వలన ఒళ్ళు తెలియని మైకం కమ్మేసి ముందు వెనక ఆలోచించే జ్ఞానం కోల్పోతారు. దీనినే అవిద్య అంటారు. విద్య అంటే జ్ఞానం కలిగి ఉండడం. అవిద్య వలన తన పర చిన్న పెద్ద భేదం మరిచి హూంకరిస్తూ ఉంటారు. అలా బ్రహ్మగారు అనుకుంటూ వస్తూ వస్తూ వైకుంఠానికి వెళ్ళాడు. అక్కడ విష్ణుమూర్తి శేషతల్పంపై పవళించి ఉండటం చూసి, నీ తండ్రిని వచ్చాను, లేచి నమస్కారం చేయవేమి లే అని గద్దిస్తూ అన్నాడు బ్రహ్మ. అది చూసి, నువ్వు నాకు తండ్రి ఏంటి, నేను లేచి నీకు నమస్కారం చేయడమేంటి అని విడ్డూరంగా ఉంది అనుకున్నారు. నేను నీ తండ్రిని, తండ్రి ఎప్పుడూ తన బిడ్డలకు నమస్కరించకూడదు కనుక నమస్కరించను అన్నాడు. బ్రహ్మ కోపం వచ్చి, ఏం మాట్లాడుతున్నావు? ఈ సృష్టికి ఆధారం నేను, సృష్టి చేసింది నేను, నేనే సృష్టి చేయకపోతే ఈ ప్రపంచమే ఉండేది కాదు, నిన్ను సృష్టించింది కూడా నేనే అన్నారు. ఇలా వాదోపవాదాలు జరుగుతూ ఉన్నాయి. నువ్వు అంటే నువ్వు, నేనంటే నేను అనుకుంటూ వాదనలు చేసుకుంటూ నువ్వు గొప్పో నేను గొప్పో తేల్చుకుందాం అని యుద్ధానికి దిగారు. అనలాస్త్రం, వాయువ్యాస్త్రం, పర్జన్యాస్త్రం ఇలా అన్ని అస్త్రాలతో ఒకరి మీద ఒకరు తీవ్రమైన బాణాలు వేసుకుంటూ ఉన్నారు. వీరి ఇద్దరి యుద్ధం వలన ప్రపంచ ప్రళయం ఏర్పడింది. లోకాలు అల్లకల్లోలం అయిపోతున్నాయి. దేవతలు, యక్షులు, రాక్షసులు, గరుడులు, గంధర్వులు, కిన్నెరులు, కింపురుషులు, మానవులు, ముల్లోకాలు తల్లడిల్లిపోతున్నాయి, కొండలు పగిలిపోతున్నాయి, సముద్రాలు ఉప్పొంగుతున్నాయి, నదులు గట్లు తెగి ప్రవహిస్తున్నాయి. విష్ణువు దగ్గర మొరపెట్టుకోవాలని అనుకుంటే ఆయన భీకర యుద్ధం చేస్తున్నాడు. పోనీ బ్రహ్మ దగ్గర వెళదామనుకుంటే అసలు ఈ యుద్ధానికి మూలమే ఆయన. బాగా ఆలోచించి శివుడు వద్దకు వెళ్ళి ప్రళయాన్ని ఆపాలని ఋషులు, దేవతలు మిగిలిన వారందరూ నిర్ణయించి శివుడి వద్దకు బయలుదేరారు. కైలాసం వెళుతూ ఉండగా ఎదురుగా ఓ 100 యోజనముల విస్తరించి 75 యోజనములు ఎత్తైన పెద్ద వటవృక్షం కనపడింది. ఆ వృక్షం క్రింద దర్భలపై జింక చర్మం ఉంచి, జింక చర్మాన్ని వస్త్రంగా ధరించి, ఎడమకాలి తొడపై కుడికాలు ఉంచి, ఒక కుడి చేతిలో జపమాల, ఎడమ చేతిలో చిన్ముద్రలో ఉండగా సగం మూసిన కన్నులు కలిగి ధ్యానంలో నిమగ్నమైన మహాదేవుణ్ణి చూశారు. ఆయనే మేధో దక్షిణామూర్తి. ఆయన్ని కశ్యప, అత్రి, భృగు, అగస్త్య, కణ్వ, కుత్స లాంటి మహామునులు ఆరాధిస్తూ తమ సందేహాలను నివృత్తి చేసుకుంటూ ఆయన వీక్షణం కోసం ఆశగా ఎదురుగా క్రింద కూర్చొని ఉన్నారు. వీరిని వచ్చిన దేవతలు చూసి అందరికీ నమస్కారాలు చేసి నిలబడి ఉన్నారు. కొంతసేపటికి దక్షిణామూర్తి కన్నులు తెరిచి వారందరినీ చూడగా వచ్చిన వారు జరిగింది చెప్పకుండానే ఏమి జరగబోతోందో గ్రహించారు. మరోపక్క బ్రహ్మ విష్ణువుల మధ్య యుద్ధం భీకరమై బ్రహ్మ బ్రహ్మాస్త్రాన్ని వేయగా దానికి ప్రతిగా విష్ణువు మరొక భయంకరమైన అస్త్రాన్ని సంధించాడు. దీంతో ఆ రెండు అస్త్రాలు ఒకదాన్ని ఒకటి ఢీ కొట్టుకున్నప్పుడు ఉవ్వెత్తున అగ్నిజ్వాలలు రేగి లోకాన్ని దహించి వేస్తున్నాయి. చరాచర జగత్తంతా మాడి మసైపోసాగింది. ఇంతలో ఈ రెండింటికి మధ్య ధగధగ మండుతూ కోట్లాను కోట్ల సూర్యకాంతుల్ని వెదజల్లుతూ భయంకరమైన శబ్దంతో భూమిని చీల్చుకొని కణకణ మండుతూ లింగం ఉద్భవించింది. అప్పటి వరకు ఢీ అంటే ఢీ అని లోకాలను దహించి వేసిన అస్త్రాలు కాస్త ఆ లింగం యొక్క తేజస్సుకి గడ్డి పరకల్లా మారి మసైపోయి లింగంలో కలిసిపోయాయి. అగ్నిలింగం పైన కేతక పుష్పం, హంసరూపంలో బ్రహ్మదేవుడు, క్రింద వరాహ రూపంలో విష్ణుమూర్తి. లింగం సరిగ్గా నడిరాత్రిలో ఉద్భవించడం వలన దానిని మనం లింగోద్భవ కాలం శివరాత్రి అని పిలుస్తున్నాం. ఈ లింగమే అగ్నిలింగం. ఇదే అరుణాచల అగ్నిలింగం. ఆ అగ్నిలింగాన్ని చూసి బ్రహ్మ విష్ణువులు ఆశ్చర్యపోయి చూస్తూ ఉండగా ఆ లింగంలో నుంచి శివుడు ప్రత్యక్షమయ్యాడు. ఇద్దరినీ వారించాలని ప్రయత్నించగా మళ్ళీ ఇద్దరి మధ్యలో వాదన ప్రారంభమయ్యింది. ఆ వాదన కాస్త శివుడు మీద కూడా ప్రభావం చూపింది. బ్రహ్మదేవుడు శివుణ్ణి కూడా ఎదిరించి, నేనే సృష్టిస్తున్నాను, నాలాంటి సృష్టి చేయడం ఎవరి వల్ల కాదు, కనుక నేనే గొప్ప అన్నాడు. విష్ణువుణ్ణి శివుణ్ణి ఎదిరించాడు. శివుడు కొంతసేపు ఆలోచించి, సరే అయితే ఒక పని చేయండి, మీలో మీరు తగువులు పడకుండా ఈ లింగం యొక్క తుది ఎక్కడుంది, మొదలు ఎక్కడ ఉందో చూసి వచ్చిన వారు గొప్పవారిగా నిర్ణయిద్దాం అని నిర్ణయించాడు. దానికి బ్రహ్మ విష్ణువులు అంగీకరించి విష్ణువు ఆదివరాహ రూపం ధరించి భూమిని తొలుచుకుంటూ వెళ్ళాడు. బ్రహ్మ హంసరూపం ధరించి ఆకాశంలోకి ఎగురుకుంటూ వెళ్ళాడు. ఇలా వెళ్ళి వెళ్ళి 1000 సంవత్సరాలు ప్రయాణించారు. ఎంతకీ మొదలు దొరకటం లేదు విష్ణువుకి, ఎంతకీ తుది దొరకటం లేదు బ్రహ్మకి. విష్ణువు ఈ లింగం మొదలు దొరకదు అని నిర్ణయించి పైకి వచ్చేశాడు. బ్రహ్మ కూడా 1000 సంవత్సరాలు ఎగిరేసరికి రెక్కలు నొప్పి పుట్టి ఎగరలేక క్రిందికి వస్తూ ఉండగా మధ్యలో కేతక పుష్పం అంటే మొగలి పువ్వు కనపడింది. దాన్ని చూసి బ్రహ్మ, ఓ కేతకమా, ఎక్కడి నుంచి వస్తున్నావు అని ప్రశ్నించగా, నేను శివుడి సరస్సు మీద నుండి, నువ్వు విష్ణువు తగువులాడుకుంటూ ఉంటే శివుడు మాతో మాట్లాడుతూ ఉండగా తల కదిలి తల మీద నుండి జారి క్రింద పడుతూ ఉన్నాను అంది. ఆహా, నా పంట పండింది అనుకొని నాకు ఒక సాయం చేస్తే నీకు వరం ఇస్తాను అన్నారు బ్రహ్మ. మీ పూలకి రాజుని చేస్తాను అన్నాడు. ఆ మాట వినేసరికి కేతకానికి ఎక్కడలేని సంతోషంతో సరే చెప్పండి, ఏం చేయాలి అంది. నీవు శివుడి శిరస్సు మీద నుంచి వస్తున్నావు కనుక నేను మొదలు చూశాను అని సాక్ష్యం చెప్పు అనగా సరే అంది. ఇద్దరూ కలిసి వస్తూ ఉండగా మధ్యలో కామధేనువు ఎదురయ్యింది. బ్రహ్మ దానిని చూసి ఎక్కడి నుంచి వస్తున్నావు అని అడిగాడు. నేను శివుడికి అభిషేకం చేస్తూ వస్తున్నాను. మీ వలన ఉద్భవించిన లింగానికి మొట్టమొదట నేనే అభిషేకం చేశాను. ఆ అదృష్టం నాకే దక్కింది అంది. బ్రహ్మ సంతోషించి నాకు నువ్వు ఓ సాయం చేయాలి అన్నాడు. ఏమిటో చెప్పండి చేస్తాను అని కొంచెం గర్వంగా చెప్పింది. నీవు శివుడికి అభిషేకం చేశాను అన్నావు కనుక ఈ అగ్నిలింగం మొదలు చూసే ఉంటావు కాబట్టి నేను కూడా మొదలు చూశాను అని చెప్పు. నీకు ఏం వరం కావాలో చెప్పు, ఇస్తాను అన్నాడు. బ్రహ్మ అలా అడిగేసరికి దీని గొంతులో ఎలక్కాయ పడింది. అడిగింది బ్రహ్మ వెనుక ముందు ఆలోచించకుండా గర్వంతో సాయం చేస్తాను అని చెప్పేశాను. అయ్యో, ఎంత అపరాధం చేశాను, ఏదైతే అదవుతుంది అని ఇష్టం లేకపోయినా కష్టంగా సరే చేస్తాను అని చెప్పింది కామధేనువు. వీరిద్దరినీ తీసుకొని తాను వచ్చిన స్థానానికి చేరుకున్నాడు. అప్పుడు శివుడు మొదట విష్ణుమూర్తిని అడిగాడు, ఈ లింగం మొదలు చూసి వచ్చావా అనగా విష్ణుమూర్తి నేను కనుగొనలేకపోయాను అని నిజం నిర్భయంగా చెప్పాడు. తరువాత బ్రహ్మని అడిగాడు, ఆ లింగం తుది చూశావా అన్నారు. చూశాను అన్నాడు బ్రహ్మ. అయితే సాక్ష్యం చూపించు అన్నాడు. ఇదిగో కేతకం అని మొగలి పువ్వును చూపించాడు. కావాలంటే ఇదిగో ఈ కామధేనును కూడా అడుగు అన్నాడు. అప్పుడు ఓ కేతకమా, బ్రహ్మ ఈ అగ్నిలింగం యొక్క తుది చూశాడా అనగా చూశాడు అని చెప్పింది. తరువాత ఏం కామధేనువు, ఈ బ్రహ్మ తుది చూశాడా అని అడగ్గా ముఖంతో అవును అని, పృష్ఠభాగంతో కాదు అని తోక ఆడించింది. దాంతో శివుడు ఉగ్రుడైపోయాడు. ఓరి మూర్ఖ బ్రహ్మ, నువ్వు అబద్ధపు సాక్ష్యం చెప్పడమే కాకుండా వీరితో కలిసి కూడా సాక్ష్యం చెప్తావా అని బ్రహ్మ యొక్క ఊర్ధ్వముఖాన్ని మనం చెట్టు చిగురుని రెండు వేళ్ల గోళ్లతో చాలా తేలికగా గిల్లి తీసేసినట్లు తన కుడి చేతి బొటన చూపుడు వేళ్ల గోళ్లతో గిల్లి తొలగించేసి మిగిలిన నాలుగు ముఖాలను కూడా తీసేయబోయాడు. అది గమనించిన విష్ణువు, బాబోయ్ ఆగాగు, వాడు నా సుతుడు, నీకు శిష్యుడు. ఎక్కడైనా బిడ్డని శిష్యుణ్ణి తప్పు చేశారని చంపుకుంటామా? వద్దు, దయచేసి నీ ప్రయత్నం విరమించు అని పరిపది విధాలా ప్రార్థించాడు. ఆ ప్రార్థనలు విని శాంతించి, ఈనాటి నుండి నీకు ఈ భూలోకంలో దేవాలయాలు పూజలు ఉండవుగాక. ఎక్కడైనా ఒకటి అరా ఉన్నా పెద్దగా నిన్ను ఎవరూ పట్టించుకోకుండా ఉండురుగాక అని శపించాడు. ఇంకా కేతకం వైపు చూసి, అబద్ధపు సాక్ష్యం చెప్పావు కనుక ఈ రోజు నుంచి నువ్వు ఎలాంటి పూజకు పనికి రాకుండా పోవుగాక అని అన్నాడు. ఇంతలో సంపంగి పువ్వు వచ్చి, ఇది మా జాతి పుష్పం, దీనిని శపించడం ధర్మం కాదు, నేను ఒప్పుకోను అంది. అసలే క్రోధంతో ఉన్న శివుడు దీనికి కూడా అదే శాపం ఇచ్చాడు. ఆనాటి నుండి ఈ రెండు పూలు పూజలో వాడకుండా నిషేధించబడ్డాయి. ఇక కామధేనువు వైపు చూసి, నీకు ఇష్టం లేకపోయినా కూడా సాక్ష్యం చెప్పావు, అది కూడా ముఖభాగంతో అవును అని అబద్ధము, పృష్ఠభాగంతో కాదు అని నిజం చెప్పావు కనుక ఉదయాన్నే లేచి ఎవరైతే నీ ముఖాన్ని చూస్తారో వారికి బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంటుంది. వెనుక భాగంతో నిజం చెప్పావు కనుక ఉదయాన్నే లేవగానే నీ వెనక భాగాన్ని చూసిన వారికి శుభాలు కలుగుతాయి అని శపించాడు. విష్ణుమూర్తిని చూసి, నువ్వు నిజం చెప్పావు కనుక నువ్వు ఈనాటి నుండి నాకంటే ఎక్కువగా పూజించబడతావు. ప్రత్యేకించి కలియుగంలో నీకు భక్తులు విపరీతంగా పెరిగిపోతారు. నన్ను మించిన పూజలు, ఆలయాలు నీకు ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా నీకు నాకు మధ్య యుద్ధం అంటూ జరిగితే నా మీద నువ్వే గెలుస్తావు అని వరం ఇచ్చాడు. అప్పుడు విష్ణుమూర్తి బ్రహ్మని కరుణించు అని కోరగా శివుడు శాంతించి ఈ రోజు నుంచి విశ్వంలో ఏది ఎక్కువగా ఉంటుందో అది బ్రహ్మగా పిలువబడుతుంది అని వరం ఇచ్చాడు. అంటే ఏదైనా పదార్థం బాగుంది అంటే మనం ఏమంటాం? బ్రహ్మాండం అంటాం. ఎంత చెప్పినా వినకపోతే వాడిని ఏమంటాం? బ్రహ్మ చెవుడు వాడికి అంటాం. అలాగే ఏదైనా తెలిసిన పనిని చేసినప్పుడు అది తెలిసిన వాడు ఇదేమైనా బ్రహ్మ విద్య అంటాడు. ఇలాంటివన్నీ అన్నమాట. ఇలా ఆనాటి నుంచి బ్రహ్మ పేరు బ్రహ్మాండం అంతా నిండిపోయింది. ఇక కేతకం, సంపెంగ పుష్పాలు మా సంగతి ఏంటి, మమ్మల్ని కూడా మన్నించి కరుణించు అన్నారు. శివుడు కరుణించి ఈనాటి నుంచి మీరు పూజలో పనికిరారు, దీనికి తిరుగులేదు. కానీ శివరాత్రి రోజు పందిరి వేసి దానిపైన మిమ్మల్ని వేసి నా పూజ చేస్తారో వారికి మామూలుగా చేస్తే వచ్చే పుణ్యం కంటే 1000 రెట్లు అధికంగా పుణ్యం లభిస్తుంది అని వరం ఇచ్చి ఆ అగ్నిలింగాన్ని చిన్న లింగంగా ప్రజలు దర్శించడానికి అనుకూలంగా మార్చి అంతర్ధానం అయ్యాడు. బ్రహ్మకి ఐదవ ముఖం పోవడంతో అహంకారం కూడా తొలగిపోయింది. ఎవరి స్థానాలకు వాళ్ళు వెళ్ళిపోయారు. ఆనాటి అగ్నిలింగం ఇప్పుడు ఉన్న అరుణాచలంలో అరుణాచలేశ్వరుడిగా పూజలు అందుకుంటుంది. ఈ ఆలయంలో ఇప్పటికీ లింగం సెగలు కొడుతూనే ఉంటుంది. దీనిని బ్రహ్మవేత్తలు తప్ప సామాన్యులు తాకలేరు. ఇక అరుణాచలం కొండ వినత కుమారుడు అరుణుడు. కద్రువపై వినతకు ఉన్న అసూయ వలన తాను పెట్టిన 2 గుడ్లు 500 ఏళ్లు దాటినా పగలలేదని, తన చెల్లికి మాత్రం తనకంటే ముందుగా సంతానం కలిగిందనే అసూయతో ఒక గ్రుడ్డు పగలకొట్టింది. లోపల గుడ్డులో ఉన్న పిండం పూర్తిగా తయారు కాకపోవడం వలన ఊరువులు లేని వాడుగా పుట్టాడు. అందుకే ఆయన్ని అనూరుడు అంటే ఊరువు అంటే తొడలు, అన్ ప్లస్ ఊరుడు అనూరుడు అంటే తొడలు లేనివాడు అని అంటారు.
తల్లి తనని పూర్తిగా తయారు చేయకుండా గుడ్డుని పగలకొట్టిందని, నీ చెల్లి మీద అసూయతో నన్ను ఇలా చేశావు కనుక 1000 సంవత్సరాలు అదే చెల్లికి దాసివి అయి పడి ఉండు అని శాపం ఇచ్చి వెళ్ళిపోయాడు. అలా వెళ్ళి వెళ్ళి అరుణాచలం వచ్చాడు. శివుడి ముందు ఏడుస్తూ ఉంటే సూర్యుడు ప్రత్యక్షమై నువ్వు ఈ లింగం చుట్టూ ప్రదక్షిణ చెయ్యి అని చెప్పగా, నేను ఎలా ఈ అడవి చుట్టూ ప్రదక్షిణ చేయగలను, నా వల్ల కాదు అన్నాడు. అప్పుడు సూర్యుడు ఏమీ కాదు, శివుడిని ప్రార్థిస్తూ ఉన్న కాళ్లతోనే, అంటే తొడలు లేవు కానీ కొంచెం మాత్రమే ఉన్నాయి కదా, వెళ్ళమని చెప్పి అంతర్ధానం అయ్యాడు. దానితో అనూరుడు సంతోషించి సరేనని ధైర్యం చేసి చకచకా నడవలేదు, పరిగెత్తాడు. కాళ్ళు లేకపోయినా లింగం చుట్టూ పరిగెత్తడం చూసి దేవతలు, గంధర్వులు, సకల భూతకోటి ఆశ్చర్యపోయి పూలవాన కురిపించారు. శివుడు అనూరుణ్ణి మెచ్చుకొని సూర్యుడికి రథసారథి అవుతావు, ఈనాటి నుండి నిన్ను అందరూ అరుణుడు అని పిలుస్తారు అని వరం ఇచ్చాడు. సూర్యుడు వచ్చి అరుణుడిని శరీరం వదిలేయమని చెప్పి దివ్య శరీరం ఇచ్చి తన రథసారథిగా నియమించి, ఈనాటి నుంచి ఉదయం సాయంత్రం వేళల్లో నాకంటే ముందుగా నువ్వే ముల్లోకాలకు దర్శనం ఇస్తావు, నీ తరువాతనే నా దర్శనం ముల్లోకాలకు కలుగుతుంది అని వరం ఇచ్చాడు. మనం గమనిస్తే మనకి ఉదయం సాయంత్రం సమయాల్లో కనబడే లేత నారింజ రంగులో ఉండేది సూర్యుడు కాదంట, అరుణుడు. అందుకే అరుణోదయం అనేవారు పూర్వం రోజుల్లో. ఇది శివరాత్రి కథ. ఇది విన్నా చదివినా సమస్త పాపాలు తొలగిపోయి సకలైశ్వర్యాలు సమకూరుతాయి, ఆయురారోగ్యాలతో ఉంటారు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.